మీ Abhiruchi.
చిటికలో పెసర పునుగులు తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పెసర పునుగులు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పొట్టు పెసరపప్పు 1 కప్పు, మిరియాలు 1 టీ స్పూన్, తరిగిన అల్లం 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత. ఓకే, పొట్టు పెసరపప్పు అంటే మనం మామూలుగా పొట్టు తీసేసి చేసుకోవాలా లేకపోతే పొట్టుతో సహా?
పొట్టుతో పాటుగానే.
పొట్టుతో పాటుగానే.
అవునండి, కాబట్టి మనం పొట్టు పెసరపప్పు తీసుకుంటున్నాం.
ఓకే.
ఓకే, సో దాన్ని ఒక 2 గంటల పాటు నానబెట్టేసి, ఓకే, ఉప్పు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసి ఇలా చేసి పెట్టేసుకోవాలి.
ఓకే,
బౌల్ ఇస్తారా?
ఆయిల్ పెట్టుకుందాం.
ఓకే అండి. ఓకే, ఇక్కడ మిరియాలు కచ్చా పచ్చాగా దంచి పెట్టేసుకున్నామండి.
దంచి పెట్టేసుకోవాలా?
సో మనం తినేప్పుడు అక్కడక్కడ అలా చిన్న చిన్న ముక్కలు తగులుతూ ఉంటాయి.
సో ఘాటు తెలుస్తూ ఉంటుంది.
అవునండి. అలాగే అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం.
ఓకే, అంటే మనం ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోక్కర్లేదు.
లేదండి,
మిరియాలు కచ్చపచ్చగా దంచుకోవాలి, అల్లం ముక్కలు ఇంకా జీలకర్ర.
జీలకర్ర
ఓకే, ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కాబట్టి అవసరం లేదు కదా.
అవసరం లేదండి,
పిండి కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి.
కొంచెం లైట్ లూజ్గా ఉంటుంది పునుకులు కదండి, చిన్న సైజుగా వేస్తున్నాను నేను.
ఓకే, చట్నీతో బాగుంటాయా లేకపోతే డైరెక్ట్గా తినేసేయచ్చా?
చట్నీ ఉంటే బాగుంటుందండి,
చట్నీయా? ఏం చట్నీ?
పుదీనా చట్నీ కానీ లేదా టమాటో చట్నీ.
టొమాటో చట్నీ. రాజుగారు, మరి కార్వింగ్ చూపిస్తారండి పునుగులు ఫ్రై అయ్యేలోపు?
ఓకే అండి.
సో ఆరెంజ్తో ఏం కార్వింగ్?
సో స్కిన్ పైన అలా స్కిన్ కొంచెం అలా లేయర్స్లో తీసుకొని ఫ్లవర్స్లా తయారు చేస్తున్నానండి.
ఫ్లవర్స్ లాగానా ఈ స్కిన్తోనా?
స్కిన్తోనే అలాగే లోపల సెగ్మెంట్స్ కూడా అలాగే ఉంటాయి.
ఓకే, సో చూపించండి, ఇంట్రెస్టింగ్గా ఉంది మీరు చెప్తుంటే.
సో ఓపెన్ చేసి అలా ఫోల్డ్ చేసేస్తాం. ఓకే, ఇక్కడ నుంచి ట్రై చేస్తున్నాను ఇక్కడ నుంచి. సో ఇలా కేవలం మనకు ఆ స్కిన్ కట్ కావాలండి.
ఓకే
సో ఇక్కడ మొత్తం చివరికి రాకుండా కొంచెం ముందుగానే ఆపేసుకోవాలి.
ఓకే,
సో దీనికి ఎదురుగా
అండ్ దీని స్కిన్ కూడా పలుచగా ఉంటుంది కాబట్టి తొందరగా కట్ అవుతుంది.
అవునండి, 8 పెటల్స్ చేస్తున్నాను.
ఓకే,
ఓకే, పెటల్ మార్క్ అయిపోయిన తర్వాత ఈ పెటల్స్ మధ్యలో ఇంకొక వి షేప్ చిన్నగా ఇస్తున్నానండి.
అవునా? ఇంకొక పెటల్లా కనిపిస్తుందా?
అవునండి,
అన్నిటికీ అంతే.
అన్నిటికీ తీసేస్తారా?
అవునా? రెడీయా పునుగులు?
సో ఇక్కడ పెటల్ ఒక్కొక్కటిగా ఓపెన్ చేసుకోవాలి.
ఓకే,
తర్వాత దీన్ని మధ్యలోకి, అంటే ఇక్కడ బాటంలో లోపలికి పెట్టేసేయాలండి, ఫోల్డ్ చేసేయాలి.
ఫోల్డ్ చేయాలా? అందుకని మనం అలా వి షేప్ ఇచ్చాం కదా.
మధ్యలో వేస్తే ఇది కొంచెం ఇలా మనకు బయటికి ఇలా పొడుచుకొచ్చినట్టుగా ఉంటుంది.
ఓకే, వా, ఇలా ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు కదా.
అవునండి.
సో వెరీ సింపుల్ కార్వింగ్ అండి, చాలా చాలా సింపుల్గా ఉంది.
ఓకే, పెసర పునుకులు రెడీ.
అలాగే With carving, orange carving.
Yes yes.
చూస్తున్నారు కదండి, పెసర పునుగులు రెడీ.
మీ Abhiruchi.